ఎట్లుందన్న కాంగ్రెస్ పరిపాలన?
కాంగ్రెస్ కాంగ్రెస్ పరిపాలన మాకైతే నచ్చలే అన్న.
ఎందుకన్నా, ఎందుకు నచ్చదు?
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఆరు గ్యారెంటీలు లెక్కనే ఉన్నాయి అవి. ఇక రైతుల రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లెక్కనే ఉన్నది. ఎవని వడలో వానికే పడుతుంది రుణమాఫీ, అయినోనికి అవుతుంది, కారణానికి గానే ఉంటాడు. పేద పేదోనికైతే అన్నం జరుగుతుంది ఇప్పటికైనా. ఏ ప్రభుత్వం వచ్చినా గరీబోనికి అన్నం జరుగుతుంది. ఆరు గ్యారెంటీలు అంటే ఆరు గ్యారెంటీలు లెక్కనే మాట్లాడినది.
ఫ్రీ బస్ అంటున్నాడు,
అది ఫ్రీ బస్ ఎవరి కోసం పెట్టినావు సార్? నువ్వు
ఆడోళ్ళని కోటీశ్వరుని చేస్తా అంటున్నాడు.
వాళ్ళని కోటీశ్వరం చేసి మనం బికారే చేస్తారా?
కోటీశ్వర్లు ఎక్కడన్నా తనుకొని వస్తారు, కోటీశ్వర్లు ఏడికెళ్ళి అవుతారు చెప్పు?
వాళ్ళు వాళ్ళు సిగ్గలు ముడేసుకుని కొట్టుకుంటారు కదా అన్న.
ఫ్రీ బస్సు మీద తనుకోమని చెప్పుడు తప్ప ఏం లేదు ఆడ.
కోటీశ్వరుని చేస్తా అంటున్నాడు కదా మరి.
ఏ అదే కదా బస్సులలో కొట్టుకొని కోటీశ్వర్లు అవుతారు కదా, దాని కొరకే కోటీశ్వర్లు, ఇక వేరే దాని గురించి ఏం లేదు.
ఎందుకు మొగళ్ళకి బస్సులు సీట్లు దొరుకుతలేవా?
మొగోళ్ళకు సీట్లు దొరుకుడు అన్న సమస్య కదా, ఆడోళ్ళు అనుకుంటానికి ఇది ఒక ప్రపోజల్ పెట్టిండు అంతే. కోటీశ్వర్లు అని చేసుకోకూడదు, పోయే బస్సులలో వచ్చే బస్సులలో తనుకోమని చెప్పుడు అంతే.
ఈ మోకాలికి బుచ్చుకు ముడేసినట్టున్నది అంతేగాని ఆడోళ్ళకు అది కరెక్ట్, అది కరెక్ట్ కానే కాదు.
ఫ్రీ బస్
అది ఫ్రీ బస్ మాకైతే నచ్చలేదు.
ఫ్రీ బస్ వేస్ట్ అంటారా మరి?
ఓ అన్న మీ
రైతు రుణమాఫీ అయిందా మరి?
రైతు రుణమాఫీ కూడా కాలేదు, అది ట్వంటీ పర్సెంట్ కూడా అయిందో లేదో, ట్వంటీ పర్సెంట్ కూడా కాలే.
అందరికి చేసినా అని అంటున్నాడు. రెండు లక్షలు
ఇక అందరికీ వేసిన అంటే మరి నా జేబు అయితే ఖాళీనే ఉన్నది. మరి ఇప్పటికైతే వాళ్ళే రెండు లక్షలు కాదు, లక్ష రూపాయలు కూడా రుణమాఫీ కమ్మని కాలే.
రెండు లక్షలు రెండు లక్షలు రుణమాఫీ అంటున్నాడు.
నాకా నాకు రెండు సార్లు అయిందన్న, ఒక్కసారి కాదు.
పింఛన్ వస్తుందా?
ఏంది పింఛను ఇంకా ఇంకా అరవై ఏళ్ళు వాళ్ళే నాకు, అరవై ఏళ్ళు పడితే వస్తాయి.
అదే అరవై ఏళ్ళు అన్న వాళ్ళకి పింఛను నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా,
నాలుగు వేలు కాదన్న ఆరు వేలు ఇస్తాడు ఇంకా ఇంకా రెండు రెండు సంవత్సరాలు అయితే.
అంతే అంటావా?
ఇప్పటిదాకా ఎందుకు?
ఎట్లుందన్న రేవంత్ రెడ్డి పాలన?
వాస్తవాలు మాట్లాడుతున్నాం, తప్పే ఉన్నది.
టీవీ రాని వాస్తవాలు ఇంట్లో మేము మాట్లాడేది ఏమో తప్పు మాట్లాడుతూనే వాళ్ళు గుంజు వచ్చుకుంటలేము.
మేము దొంగ దొంగ తప్ప మేము మాట్లాడలేం కదా.
అయ్యో ఎవ్వని కడుపు తిప్పలకు వాడు. ఇది ఏంటంటే బ్రోకర్ దందా కన్నా అడివి అయిపోయింది రాజకీయం.
రై రైతుల రైతు రాజ్యం అన్న రైతుల కోసం చేస్తా అన్నావు, పేరు మాత్రం రైతుల మీదనే ఉన్నది, చేతబడి మాత్రం రైతుల దగ్గర రూపాయి కూడా పని కాలేదు.
ఏది లేదు ఇంట్లో,
రైతే రాజు అని అంటున్నాడు,
రైతే రాజా నేను కూడా అంటున్నా, కానీ రైతు గురించి మాట్లాడే మాట్లాడే వరకు ఎక్కడ చేతుల్లో రైతు లేదు.
అంత రాజ్యం.
మా రెండు వేల ఐదు వందలు గౌళ్ళకి ఇచ్చిన అన్న ఇప్పటి వరకు ప్రపోజలే పెట్టలేం ఇంకా అది.
ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
దాని గురించి అసెంబ్లీలో కూడా ఇప్పటికే మాట్లాడలేను, పెట్టినా అని.
సంవత్సరం సంవత్సరం పాలన మీద పండగ చేసుకుంటున్నాడు కదా.
సంవత్సర పాలన మీద విజయోత్సవం ఎట్లా చేసుకుంటున్నాం అంటే నేను చేస్తా అని ఆలోచనతో చేస్తున్నాను, కానీ ఇవరకైతే చేయలే.
రైతులకు బేడీలు వేసుకోపోయి హాస్పిటల్లో తీసుకుపోయి పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఎవరు తీసుకుపోతామన్నా ఏమన్నా రైతులు ఏమన్నా రౌడీలా దొంగలా?
బేడీలు వేసి హాస్పిటల్ తీసుకుపోవడం, గుండె నొప్పి వస్తే బేడీలు తీసుకుపోయి హాస్పిటల్ అది ఎంతవరకు?
ఏ వాళ్ళ వాళ్ళ టెర్రరిస్టులా అన్న వాళ్ళు తీసుకోవడానికి అట్లా? టెర్రరిస్టులా దొంగలా రౌడీలా చెప్పు.
వాడు ఆరు నెలలు కష్టపడి బుక్కెడు అన్నం కోరకు నీకు కడుపు నింపని
నా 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 బుక్కెడు పువ్వు నాకు వస్తలేరా బాబు అని అడిగిన బాబు అని అట్లా చేసి కరెక్టేనా అది? ఉం? ఐదు
రైతుల భూములన్నీ గుంజుకుంటుర్రుగా.
వాడు ఇగో ఏ-
రైతుల భూములు గుంజుకుంటాడు అంటే అది ఇక ఎట్లా చెప్పాలో అర్థమవుతుంది మనకి. కానీ ఎవరి భూమి ఎవరు గుంజుకోలేదు, గుంజుకునే ప్లాన్ చేస్తుర్రు, అది వాస్తవం. ఇప్పుడు ఓవరాల్గా ఏమన్నా అన్న, ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళ బాధ్యత వాళ్ళే మాట్లాడుకుంటారు, కానీ రైతులకైతే న్యాయం చేస్తలేరు.
ఏం చెప్తారన్న ఓవరాల్గా?
ఇప్పటి వరకు అయితే రైతులకు న్యాయం చేయలే.
ఓకే.